మన తేనెపల్లి గ్రామంలో 3 రోజులు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నటువంటి కనకదుర్గ దేవాలయ ప్రతిష్టాపన మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మళ్ళీ ఇబ్బంది వాళ్ళకి ఎందుకు?
మళ్ళీ అటో సార్ జరగకాకుండా జరగండి.
కళ్యాణ దగ్గర ఆసీనులు కావాలి. కార్యక్రమానికి చేసిన అతిరథ మహారథులందరికీ కూడా తేనెపల్లి గ్రామ ప్రజలందరి తరఫున నేను బ్రహ్మదేవుని గురించి తపస్సు చేస్తానని చెప్పి ఊరవతల పాడుబడ్డ దేవాలయంలో కూర్చొని బ్రహ్మదేవుని గురించి కఠోరమైనటువంటి తపస్సు చేయడం ప్రారంభించిందట. మరి చూసిన ఇంకో ఆయన అనుకుంటాడా? ఆయన కూడా ఇంకో గుడికి పోయి అక్కడ కూడా ఆయన కూడా బ్రహ్మాండంగా కోరుకోన్నాడట. బ్రహ్మదేవుడు వరం ఇచ్చినప్పుడు ఏదో ఒకటి కోరుకోవచ్చు కదా, కోరుకోలేదట. అక్కడ పోయినావా అని అడిగిందట. ఎక్కడికి? ఇంకో ఆయన తపస్సు చేస్తుండు కదా, ఆయన దగ్గరకు పోయినావా అంటే, పోలే నాయనా, నీ దగ్గరికి వచ్చినా నీకేం వరం కావాలో కోరుకోన్నాడట. నాకేం వరం వద్దు, ఆయన ఏది అడిగితే అది డబల్ నాకు కావాలి. ఆయన కిలో బంగారం అడిగితే నాకు ఎన్ని కావాలి? ఆయన ఏది అడిగితే దానికి డబల్ గా నాకు ఈ స్వామి అని అడిగిందట. పిచ్చోడా, బ్రహ్మదేవుని నేనే స్వయంగా వచ్చి నీకు వరం ఇస్తే కూడా ఉపయోగించుకొని మూర్ఖుడు కదా అని చెప్పి ఇక రెండో దగ్గర పోయిందట. నాయనా అని పిలిచిందట. ఎవరు స్వామి మీరు అన్నాడట. నేను బ్రహ్మదేవుణ్ణి. రెట్టింపు ఆయనకి ఇస్తావా అన్నాడట. అంతే కదా నాయనా అన్నాడట. అయితే స్వామి ఈయన బాగా ఆలోచి
శ్రీలక్ష్మీ
నారాయణ ధ్యాన. సావధానం. బ్రహ్మాండం వరమందిరం సురగణాః యస్య ప్రభోః సేవకాః. భూగర్భజాతా భువనైకమాతా వధూవరాభ్యాం వరదా భవంతు. సావధానాః. సుముహూర్తే సుముహూర్తే శుభలగ్నే శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన. ఓం. అందరూ కూడా జీలకర్ర బెల్లానికి నమస్కారం చేసుకోండి. అయ్యా, గట్టి మేళం వాయించండి నాయన. అందరూ చప్పట్లు కొట్టండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ అయం బ్రహ్మణస్పతిః. బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం కన్యాదానం.
ఒక్కసారి ఫోన్లు తీసారా?